మంగళగిరి పట్టణ వ్యాపార సంఘాలు, అలాగే ఆర్యవైశ్య సంఘాలు, ఆర్యవైశ్య మహిళా సంఘాల తరఫున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గత 20 సంవత్సరాల నుంచి ఇది 21వ సంవత్సరం. 1,00,000 రూపాయలు మొదలుపెట్టి ఇప్పటికి 2,30,00,000తో మరి ఈ రోజున ధనలక్ష అలంకారం చేయడం జరిగింది. మాకు అందరూ కూడా మంగళగిరి పట్టణంలోని వ్యాపార సంఘాలు, అలాగే ఆర్యవైశ్య సంఘాలు, ఆర్యవైశ్య మహిళా సంఘాలు మాకు ఎంతో తోడ్పాటునిచ్చి మాకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వాళ్ళు 20 సంవత్సరాల నుంచి అందిస్తున్నారు. ఇది 21వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. మరి ఈ రోజున అందరి సహకారంతో 2,30,00,000 రూపాయలు ఇంతటి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ముందుగా మా మంగళగిరి తరఫున, మా మంగళగిరి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాం.
అమ్మా, స్టేజ్ మీద దిగాలండి. ఫోటోలు తీసుకున్న వాళ్ళు దయచేసి అర్థం చేసుకోండి.
అలాగే మాకు లోకేష్ గారు వెన్నంటి ఉండి మీ వెనకాల మేము ఉన్నాం, మీరు ఏ కార్యక్రమాలైనా చేయండి, మీకు మేము సహకరిస్తామని చెప్పడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ వారు కూడా మాకు సహకరించి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఏ కార్యక్రమం చేసినా మీకు మేము అండగా ఉంటామని, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కానీ ఎంఆర్ఓ గారిని కానీ ఎవరినైనా మాకు సాయం చేస్తుందో వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా బాగా సహకరిస్తున్నారు. మరి వారి సహాయ సహకారాలతోనే ఇంతటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.